ఎగ్జామ్స్ వచ్చినాయి కదా, బాగా రాసినావా?
రాసిన.
సార్ ఏమన్నా కొట్టినాడా?
కొట్లా నాకు.
నాకు కూడా కొట్లా.
నీట్గా రాసి ఎట్లా కొడతారా మోక్ష?
లే బోర్ కొడుతుంది కళ్ళే అట్లా కొండపై కన్నా పోదాం పలే.
వాడు సాతిగాడు రాని పోదాం, వాడు వస్తాడంట.
పడాంపా. సాతికానికి ఫోన్ చేసినావు కదా, వాడు వస్తున్నాడా?
వస్తున్నాడు రా.
సరేలేరా, పిలుచుకొస్తాంపా.
పోదాం.
వాడిని అడుగుతాము.
నేను
అదే వస్తున్నా చూడరా.
రారా.
రాలే. వద్దురా, కొండపైన పాములు ఉన్నాయి.
ఏం కాలేదు పోదామా అని.
వద్దురా, వద్దులేరా, ఈడే కూర్చొని వస్తే మాట్లాడుకొని ఆడుకొని పోదాంలేలే.
పోదాము. పా కూర్చున్నాం పా.
సరే.
పైకి పైకి రా, పైకి. ఏం వస్తుందిరా?
అవునా, బాగుంది కదా ఇది గుడి. చాలా రోజుల కిందకు వచ్చినాము, ఇవన్నీ మర్చిపోయినాం.
నేను ఒక్కసారి కానీ రాలే, శివరాత్రి రోజు ఒక్కటి వచ్చిన నేను.
ఊరు చాలా రోజులు.
బాగుంది కళ్ళే, ప్రపంచం అంతా కనిపిస్తుంది.
కనపస్తా. అరే లాస్ట్ చూడరా, ఆడ ఎల్లంటి కాడ లాస్ట్ పైకి పోతాను, మొత్తం కనపస్తాను చూడరా.
అవును కదా, భలే ఉంది కళ్ళే మన ఊరు.
అవునా, మన ఇళ్ళన్నీ కలుస్తాయి.
మా ఇంట్లో కానీ ఆడ ఉన్నాయి చూడు, దాడుంది చూడు, మా ఇంట్లో కనిపిస్తా
ఇదో మా ఇంటి పక్కన మీ ఇంటి
ఉంది.
ఎంత బాగుంది కదా చదువు.
ఊరి రాని ప్రపంచం కాదు, ఈ ఊరు ఎంత బాగుంది కదా.
ఊరు అది ప్రపంచం కాదు.
ఆడ చూడ ఎంత బాగుంది మన ఇంటి దూరమే.
ఆ చూడు లాస్ట్ నీళ్ళు ఉన్నాయి, దాంట్లోనే ఇంత పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి. అదే చేపల సినిమా ఇద్దరు చూసినారా? నేను చూసినా, భలే ఉంది.
నేను చూడలేదా? నేను టీవీలో కొంచెం కొంచెం చూసినారా?
భలే ఉంది కదా.
Sambhaji మహారాజుని అంతా పట్టుకొని కట్టేసి, నాలుక బీకి, గోర్లు కట్ చేసి, అంతా బాగా రక్తం వచ్చేటట్లు పీకినాడు.
మళ్ళా ఉప్పేసినారు కదా.
మళ్ళీ పాపం అనిపిస్తుంది. బాగుంది కదా చాలా సినిమా? సూపర్ ఉంది.
దీనికి Chhatrapati శివాజీది డైలాగ్ వస్తారంట కదా?
అవునా? ఓబా చెప్పు, మేము పాడతాము. చెప్తాము. ఆస్తే కదం, ఆస్తే కదం, ఆస్తే కదం! Maharaj, గజపతి, గజ అశ్వపతి, భూపతి, ప్రజాపతి, సువర్ణ రత్న శ్రీపతి, శ్రీ శ్రీ Chhatrapati Sambhaji Maharaj key! Chhatrapati Sambhaji Maharaj key! Chhatrapati Sambhaji Maharaj key!
ఇంటికి పోదాం పద, చాలా టైం అయింది ఇప్పటికే.
పోదాం.
మా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.